హాయ్ ఫ్రెండ్స్, మనకి వీడియోలో కనిపిస్తుంది అర్ధగిరి అరగొండ అంటారు. ఈ అరగొండ అనేది కాణిపాకం నుంచి ఒక సుమారు పదిహేను కిలోమీటర్లు దూరంలో ఉంటుంది. ఈ అరగొండ చరిత్ర గురించి నేను లెంత్ వీడియో అయితే అప్లోడ్ చేశాను. దీని గురించి ముందు ముందు చాలా వీడియోస్ అయితే వస్తుంటాయి. మనకు వీడియో అంతా కూడా కొత్త సిరీస్ అయితే మొదలుపెట్టాము. మన వీడియో ఒకటి స్టార్ట్ అయిందంటే దానికి సంబంధించిన సిరీస్ వీడియోస్ అన్నీ కంటిన్యూగా వస్తూనే ఉంటాయి. ప్రస్తుతానికి ఈ అర్ధగిరి అరగొండ గురించి అయితే ఒక షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేశాను. ప్రస్తుతానికి మనం ముందు కంటిన్యూషన్గా కోలాటం వీడియోస్ అయితే చేసుకుంటూ వచ్చాను. ఇప్పుడు కొత్త సిరీస్ అయితే మొదలుపెట్టాము. తిరుపతి నుంచి కాణిపాకం, కాణిపాకం నుంచి అర్ధగిరి అయితే ఇప్పుడైతే ప్రస్తుతం నేను చేరుకొని అర్ధగిరికి సంబంధించి ఒక చిన్న షార్ట్ వీడియో అయితే నేను అప్లోడ్ చేసి అర్ధగిరి కొండకు సంబంధించి, ఆ ఆంజనేయ స్వామికి సంబంధించి, శ్రీరాముడికి సంబంధించి అసలు మొత్తం ఏంటనేది చర్చ. అసలు ఆ కొండపైన ఇంకా రెండు గుళ్ళు అయితే ఉన్నాయి. శివాలయం ఉంది, అయ్యప్ప స్వామి ఉంది. అక్కడ జరిగే విశేష పూజల గురించి, అక్కడ గోసేవకు సంబంధించి గో సంరక్షణ ఎలా చేస్తున్నారు, అక్కడ ఉన్న వసతులు ఏంటి, ఏర్పాట్లు ఏంటి, అక్కడ ఉత్సవాలు ఏమైనా జరుగుతున్నాయా, అరగొండ అని అసలు దానికి ఆ పేరు ఎందుకు వచ్చింది, ఆ స్థల పురాణం కూడా నేను కొంత భాగం ఈ వీడియోలో చూపించే ప్రయత్నం అయితే చేశాను. మంచి వీడియోతోటి మరొక వీడియోలో కలుద్దాము. Thank.